Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము ఉలవ ఉండలు, ఉలవ లడ్లు ఎలా చేయాలో చూద్దాము. రెండు కప్పులు ఉలవలు తీసుకోవాలి. రెండు కప్పుల ఉలవలకి రెండు కప్పుల చక్కెర, టూ టేబుల్ స్పూన్ బియ్యము, అలాగే వన్ టూ గ్లాసు నెయ్యి, రెండు మూడు ఇలాచీలు. ముందుగల వన్ టేబుల్ స్పూన్ నెయ్యి స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని కరిగించుకోవాలి. కరిగించుకున్నాక ఉలవలు చిన్న మంట మీద పది పదిహేను నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి కరకరలాడుతూ వేగాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక గిన్నెలోకి తీసుకొని వీటిని చల్లారబెట్టుకోవాలి. టూ టేబుల్ స్పూన్ బియ్యాన్ని కూడా వేయించుకోవాలి. వేయించుకొని ఇంకా ఉలవలలో కలుపుకోవాలి. ఈ బియ్యం ఎందుకు వాడుతున్నానంటే మనకు నోటికి ఉల్వ పిండి అంటుకోకుండా ఉండడానికి బియ్యం పిండి వాడాలి.
ఇప్పుడు చక్కెరని కూడా.
మెత్తగా మిక్సీకి వేసుకున్నాను. మిక్సీకి వేసుకోవాలి రెండు గ్లాసుల చక్కెరని. ఇంకా మనకు ఈ ఉలవలు చల్లారినాక ఉలవలను కూడా మిక్సీ జార్లో వేసి మెత్తటి పిండిలా పట్టుకోవాలి. ఉలవలని కూడా మెత్తటి పిండిలా మిక్సీలో వేసి పట్టుకోవాలి. చల్లారినాక మిక్సీకి వేసి పిండిలా పట్టుకోవాలి. చూ చూడండి, ఉలవల్ని పిండి ఉలవల్ని చక్కెరని, ఉలవ పిండిని చక్కెరని ఒక దగ్గర వేసి ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇందులో మనము తీసుకున్న నెయ్యి ఉంది కదా, నెయ్యిని కొంచెం వేడి చేసుకుంటే కరుగుతుంది. చక్కెర సరిపోయిందో చూసుకోవాలి. ఇది సత్తుపిండి లాగా కూడా వాడచ్చు, ఓకేనా. ఇంకా దీన్ని ఇలా బాగా కలుపుకున్నాక ఇందులో కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ ఉండలు చుట్టుకోవడమే. ఉల్వ సుండుండలు అని కూడా అంటారు వీటిని. చూడండి, కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని చేతితోటి ముద్దలుగా పిలుసు పీసుకోవాలి, ఉండలు చుట్టుకోవడమే. కొంచెం కొంచెం నూనె నెయ్యి వేసుకుంటూ సున్నుండలు అయితే ఇలా రెడీ చేసుకున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా మీరు కూడా మీరు ఇలాంటి సున్నుండలు చేసుకొని రోజుకొకటి తిన్నారంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది ఉల్వ సున్నుండలు, ఓకేనా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. Bye bye. ఇంకా మిగిలిన వీడియోస్ అన్నీ మన ఛానల్లో ఉంటే చూస్తూ ఉండండి, కామెంట్ చేయండి.